ప్రజల స్పందన అద్భుతంగా ఉంది. మాచర్లలో అరాచకం పోవాలి, అభివృద్ధి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ 100కి 100% గెలుస్తోందన్నారు. 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఏం అభివృద్ధి చేయలేకపోయాడు. రాబోయే 5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మాచర్లను అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా మాచర్లలో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నానంటున్న జూలకంటి బ్రహ్మానందరెడ్డితో మా special correspondent Kondalarao face to face.
Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలతో పాటు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈరోజు కూడా మాచర్ల నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనతో పాటు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా ఉంది మాచర్ల నియోజకవర్గంలో? గతంలో చాలాసార్లు చాలాసేపు ఇప్పటి వరకు తెలుగుదేశం అధికారంలోకి మాచర్లలో గత 5 సార్లుగా రాలేదు. ఎలా ఉంది పరిస్థితి?
ప్రజల స్పందన అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈ అరాచకం పోవాలి, అభివృద్ధి కావాలి అని పల్నాడు ప్రజలు, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గ ప్రజలు సిద్ధమయ్యారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి మరి నాకు కానీ కృష్ణదేవరాయలు గారు కానీ ఓటేయటానికి ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు. మండు టెండల్ని కూడా సైతం లెక్క చేయకుండా ఏ కార్యక్రమం పెట్టినా మరి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా విపరీతంగా మరి స్పందించి వాళ్ళ మద్దతును తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎటువంటి అనుమానం లేదు, తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గంలో 100కి 100% మంచి మెజారిటీతో గెలవబోతూ ఉంది. ఈ పల్నాడిని అభివృద్ధి పదంలో నడపడానికి పెద్దలు శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే మరి నేను కంకణబద్ధులై ఉన్నాము. ఎప్పుడు కూడా ఈ గత 4 సార్లుగా కూడా ఈ శాసనసభ్యుడు చూయించని అభివృద్ధిని రాబోయే 5 సంవత్సరాలు ప్రజలు ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీని మమ్మల్ని ఆశీర్వదించిన రోజు నుంచి మొదలు పెట్టుకొని ఈ ప్రాంత అభివృద్ధికే ధ్యేయంగా మేము పనిచేస్తాము. ఈ వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో సాగునీరు, తాగునీరు, అలాగే మెరుగైన వైద్యం, విద్యా సదుపాయాలు ఇవన్నీ ప్రాథమికంగా మేము తయారు చేస్తాం, అందిస్తాం. వీటితో పాటు మరి సంక్షేమ ఫలాలు, సూపర్ 6 కానీ, ఒక కళలకు రెక్కలు కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా చేసి ఈ పల్నాడు ప్రజలకి మరి ఒక దశ దిశని మేము చూపించాలని చెప్పేసి మరి నిబద్ధులమై ఉన్నాం.
సార్, గతంలో ఎలక్షన్ టైంలో మాచర్లలో చాలా గొడవలు జరిగినాయి, మర్డర్లు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నికల కమిషన్కి మీరు ఏమైనా ముందుగా ఫిర్యాదు చేస్తున్నారు? సమస్యాతర గ్రామాలు కొన్ని ఉన్నాయి కదా, అందులో మీరు ఏమైనా ఫిర్యాదు చేస్తున్నారు?
మేము అన్ని పల్నాడు ఓటర్ వెరిఫికేషన్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా జాగ్రత్తగానే మరి పరిశీలిస్తూ ముందుకు పోతూ ఉన్నాం. మరి కొన్ని ఇంకా అవకతవకలు ఉన్నట్లుగా మా విచారణలో తేలింది. కాబట్టి వాటిపై మీద కూడా అధికారుల మీద ఇక్కడ స్థానికంగా ఉన్న మరి తహసీల్దార్లు కానీ బిఎల్ఓలు కానీ ఏదైనా అక్రమాలకు పాల్పడ్డారు విషయాల్ని కూడా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నాం. ఏదైనా భవిష్యత్తులో కూడా ఏదైనా అక్రమాలు జరిగితే మాత్రం తీవ్రమైన చర్యలు ఇప్పుడే కాదు, ఎన్నికల తర్వాత కూడా వారి మీద చర్యలు తీసుకుంటారని చెప్పేసి సందర్భంగా అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.
సార్, గతంలో మీ తండ్రి గారు తల్లి గారు ఇద్దరు కూడా పోటీ చేసిన నేపథ్యం ఉంది. ఫస్ట్ టైం మీరు ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీరు ఈసారి గెలవబోతున్నారంటారు?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సహకారంతో, ఈ పల్నాడు ప్రజల సహకారంతో ఖచ్చితంగా ఇక్కడ గెలవబోతా ఉన్నాము. ఈ పల్నాడు ప్రాంతం ఎన్నడూ చూడని అభివృద్ధిని భవిష్యత్తులో చూడబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తానండి.
సార్, bjp, janasena, తెలుగుదేశం ఈ మూడు కూటమిగా అభ్యర్థిగా మీరున్నారు. bjp, janasena మీకు పూర్తిగా సహకారం అందిస్తుందా?
బ్రహ్మాండమైన సహకారం అందిస్తూ ఉన్నారు. మా జన సైనికులు కానీ bjp నాయకులు కానీ ప్రతి కార్యక్రమానికి వస్తున్నారు. ప్రతి కార్యక్రమంలో వాళ్ళు చురుగ్గా పాల్గొంటున్నారు. వాళ్ళ వంతు కర్తవ్యాన్ని 100% వాళ్ళు నెరవేరుస్తూ ఉన్నారు.
నరసరావుపేట పార్లమెంట్ సెగ్మెంట్లో మీరు ఎన్ని సీట్లు గెలవబోతున్నారు? నరసరావుపేట పార్లమెంటు ప్లస్ 7 నియోజకవర్గాలను ఎన్ని గెలవబోతున్నారు?
మేము 7 గెలవబోతున్నాం. చూడండి, ఇవాళ ఒకటో రెండో మీకు బలహీనంగా కనపడవచ్చు, కానీ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలనే దాని సంకల్పానికి కంకణబద్దులై ఉన్నారు. ఖచ్చితంగా 7కి 7 కొట్టబోతా ఉన్నాం. మంచి మెజార్టీతోటి మా మంచి ఎంపీ గారిని కూడా మళ్ళీ గెలిపించుకోబోతా ఉన్నాం. ఇందులో మాకు ఎటువంటి సందేహం లేదు. తాత్కాలికమైన మరి చిన్న చిన్న ఒడిదుడుకులు కొన్ని చోట్ల ఉండొచ్చేమో కానీ వాటన్నిటినీ పార్టీ అధిగమించి పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ గెలిపే ధ్యేయంగా ఎవరికి సీటు ఇచ్చినా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందులో ఎటువంటి రాజీ పట్టలేదు కార్యకర్తలు.
మాచర్ల నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం జెండా ఎగురుతుంది. నేను ప్లస్ మా పల్నాడు నియోజకవర్గంలోని పార్లమెంట్ నియోజకవర్గంలో 7 స్థానాలు కూడా తెలుగుదేశం కైవసం చేసుకుందంటూ కూడా జూలకంటి బ్రహ్మారెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, మాచర్ల.